అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ చూస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేసిన వారికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Aruna YT channel please subscribe చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. నేను మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానండి టూర్ గురించి అనమాట. వేసవకాలం కదా, పిల్లలతో టూర్లు వెళ్తున్నారా? చాలా జాగ్రత్తగా ఉండండి. నేను చేసినట్టు మీరు ఎవరు చేయకండి. ఎందుకంటే ఎప్పుడు టూర్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అన్నీ హ్యాపీగా జరిగిపోతే పర్వాలేదు, కానీ కొన్ని కొన్ని నాకు <laughs> జరిగినట్టుగా మాత్రం ఎవరికీ జరగకూడదని, మర్చిపోకూడదని నేను చెప్తున్నాను అనమాట. మేము కేరళ వెళ్ళామండి ఈ సంవత్సరం అయితే పిల్లల్ని తీసుకోవాలంటే. మా మనోడు ఇప్పుడే 10th class pass అయ్యాడు. మా పెద్ద అబ్బాయి కొడుకు అనమాట. మా పెద్ద అబ్బాయి చిన్నత్తగారి ఊరు కేరళలో ఉంటారు. మా చెల్లెళ్ళు కూడా, మా చెల్లెళ్ళ దగ్గరికే నేను ఎప్పుడూ వెళ్తూ ఉంటాను. వాళ్ళు ఎర్నాకుళంలో ఉంటారు. వీళ్ళేమో ఇక్కడ నుంచి ట్రైను భీమవరం నుంచి వెళ్ళాలండి. ఆల్వేలో దిగిపోవాలి మా చెల్లెళ్ళకి దగ్గరికి వెళ్ళడానికి అనమాట. రిజర్వేషన్స్ సరిగ్గా దొరకట్లేదు కదండి. నెల ముందే రిజర్వేషన్ చేయించాము. అయితే థర్డ్ ఏసీ చేయించమన్నాము. థర్డ్ ఏసీ చేయించమంటే ఆ థర్డ్ ఏసీ ఏమైందంటే M1 M2 అంటండి. అది ఎక్కడి నుంచి వస్తుందంటే అది టాటా నగరు ఏదో ఉందండి, అక్కడ నుంచి ఆ ట్రైన్ వస్తుందన్నమాట. అది భీమవరంలోనే ఆగుతుంది, మా ఊర్లో అంటే ఆకివీడులో ఆగదనమాట. రాత్రి 12:30కి ఆ ట్రైన్ వస్తుందండి. మేము అన్నీ కూడా రెడీ పెట్టుకున్నాము, బట్టలు అన్ని సూట్ కేసులు, లగేజ్ అంతా కూడా రెడీ పెట్టేసుకున్నాము. మా పిల్లలు ఉన్నారు, మా చెల్లెళ్ళు, మా చెల్లి, అమ్మ కూడా ఉంది. మా అమ్మ, మా చెల్లి, మరిది గారు అందరం కలిసి బయలుదేరామన్నమాట. అది 2 గంటలు లేట్ అన్నమాట. అది చూస్తున్నారు మా పిల్లలు, ఎక్కడుంది ట్రైన్ ఏంటని. అది చూసి ఇక్కడ నుంచి 2 కార్లు వేసుకొని భీమవరం స్టేషన్కి వెళ్ళాం. వెళ్ళేసరికి అది 3:30కి వచ్చిందండి, తెల్లవారుజామున 3:30కి ఆ ట్రైను. అయితే మాకు తెలియదు M1 M2 ఎలా ఉంటుందో. ట్రైను ప్లాట్ఫామ్ మీదేమో డిస్ప్లే ఏమో ఒక చోట ఇస్తున్నాడు, ట్రైన్ ఏమో ఇంకొక చోట ఆగింది ఆ భోగి. అసలు ఎలా ఎక్కుతాం చెప్పండి, ఎంత కష్టపడ్డామంటే అసలు పరుగులు పెడితే కూడా మాకు ఆ ట్రైన్ దొరకదు. ఇంకా కదిలిపోయింది. కదిలిపోతే ఎవరో చూశారు మమ్మల్ని, మరి ఆపారో లేకపోతే ఎవరైనా చైన్ లాగారో తెలియదు. కానీ మొత్తానికి మా పిల్లలు ఒక భోగిలో, మేము ఒక జనరల్ భోగిలో ఎక్కేసాం. అమ్మ, నేను అందరం కలిసి. మేము ఎక్కలేకపోయాము, ఆ భోగిలోకి ఎక్కేసాము. లగేజ్ ఎలాగో ఒక చోటకి చేర్చారనమాట.
ఈ కంగారులో నా బ్యాగ్ మర్చిపోయారు. నా బ్యాగ్లోనే అన్నీ ఉన్నాయన్నమాట. మొత్తం నేను వేసుకునే బట్టల దగ్గర నుంచి టవల్స్ దగ్గర నుంచి ఇంకేమీ లేవు నా దగ్గర, హ్యాండ్ బ్యాగ్ తప్ప ఏమీ లేదన్నమాట. నా బ్యాగ్ ఎక్కడ మర్చిపోయారంటే వీళ్ళు కారులోనే మర్చిపోయారు, ఇంటి దగ్గర వదిలేసామన్నమాట. ఇంకా ట్రైన్ వెళ్ళిపోయింది. ట్రైన్లో ఎక్కి కూర్చున్నామండి. అసలు మాకు ఎంత దారుణమైన పరిస్థితి అంటే, ఎప్పుడు కూడా మీరు అలాంటి బోగీల్లో మీరు రిజర్వేషన్ చేయించుకోవద్దు. అంటే M1 M2 అంటే ఎక్స్ట్రా బోగీలు అనుకుంటండి, ఎకానమీ క్లాస్ అంట, మాకు తెలీదు. అంటే అంత దారుణంగా ఉంటుందని, జనరల్ బోగీ కంటే దారుణంగా ఉందన్నమాట ఆ బోగీలు. అసలు కూర్చోలేము, అంత వాసన వస్తుందంటే చాలా దారుణమైన వాసన వస్తుంది. ఆ బోగీలో కూడా ఏంటంటే డోర్ దగ్గర కూడా అందరూ పడుకుని ఉన్నారు, ఎవరు కూడా అడగట్లేదు. వాళ్ళకి మన భాష రాదు, మనం ఏదైనా చెప్పినా అర్థం కాదు. టాటా నగర్ నుంచి వస్తుందన్నమాట అది. మరి అక్కడ దానిలో ఎక్కడెక్కడో పనికి వెళ్ళే వాళ్ళు అటు కేరళ వైపు, తర్వాత ఇంకా చాలా మద్రాసు మీద నుంచి వెళ్తుంది కదండి ఇది, అక్కడక్కడ పనిచేసేవాళ్ళు చాలామంది ఉన్నారు దాంట్లో. ఇంకా నాకైతే నేను కూర్చోలేము. అమ్మ అయితే మేము ఆ భోగిలోంచి మళ్ళీ ఎక్కడో ఎక్కేసాం కదా, అక్కడ నుంచి మేము రిజర్వేషన్ చేయించుకున్న భోగిలోకి రావటానికి చాలా శ్రమ పడాల్సి వచ్చింది. ఇంకా ఆ తిప్పలైతే మేము చెప్పలేము. భగవంతుడా ఎందుకు వచ్చాము రా దేవుడా అనుకున్నాం అనమాట, అంత దారుణంగా ఉంది. ఇంకా టీసీ కూడా తిరగడం మొదలుపెట్టాను. టీసీ దగ్గరికి వెళ్ళి సెకండ్ ఏసీలో ఏమైనా ఖాళీలు ఉన్నాయేమో ప్లీజ్ అండి, ఈ పగలంతా ఉండాలి, ఈ రాత్రి అంతా ఉండాలి. మేము బ్రష్ కూడా చేసుకోలేదు, ఇంకా మధ్యాహ్నం 12 అయిపోయింది, బ్రష్ కూడా చేసుకోవడం మానేసాం. ఎందుకంటే అక్కడ వీలు పడదు, ఎందుకంటే ఆ బాత్రూముల దగ్గర లగేజ్ పెట్టేసి చాలామంది జనం ఉన్నారన్నమాట. అది మన తప్పు కాదు, ఎవరి తప్పు కాదండి. రైల్వే అంటే రైల్వే వాళ్ళు కూడా అలా ఎక్కేయాలని చెప్పరు, కానీ జనం అంతమంది ఉన్నారన్నమాట ఆ భోగిలో. అంటే వేసవి సెలవులనే కాదండి, ఎప్పుడూ తిరుగుతూ ఉంటారంట ఆ ట్రైను, ఆ ట్రైన్లోనూ ఎప్పుడు జనం ఉంటారంట అంతే. ఇంకా నేను అడగ్గా అడగ్గా మధ్యాహ్నం 12:30 ఆ టైం అయ్యేసరికి అక్కడ సెకండ్ ఏసీలో ఉన్న టీసీకి ఫోన్ చేసి అయినా ఇలాగండి అని చెప్తే సరే నేను చూస్తానని చెప్పి మేము ఏడుగురం ఉన్నాము, ఒక 5 టిక్కెట్లు వాళ్ళు ఇచ్చారండి. ఆ 5 టిక్కెట్లు మళ్ళీ ఈ లగేజ్ అంతా తీసుకొని ఆ కంపార్ట్మెంట్కి వెళ్ళటానికి 6 బోగీలు దాటుకుని వెళ్ళాలన్నమాట. లోపల లోపల నుంచే లోపల నుంచే వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళడానికి పిల్లలు ఎంత అలసిపోయారంటే ఈ లగేజ్ అంతా మోసి అక్కడికి తీసుకురావటానికి అంత అలసిపోయారన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు బ్రష్ చేసుకున్నాం మేము. అప్పుడు తీసుకెళ్ళిన ఏదో టిఫిన్ ఏదో ఉంటే అప్పుడు అక్కడ ప్రశాంతంగా కూర్చున్నాం. ఇంకా కొన్ని స్టేషన్లు దాటిన తర్వాత మిగిలిన 2 టికెట్లు కూడా ఇచ్చారు. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని వెళ్ళామన్నమాట. ఇది మా పెద్ద అబ్బాయి వాళ్ళ చిన్నత్తగారి ఇల్లు అండి. లోపల వుడ్ వర్క్ అని చెప్పాను కదా, అంటే పూర్తిగా చూపించట్లేదు మీకు, కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఈ లివింగ్ రూము, తర్వాత వాష్ ఏరియా, తర్వాత బెడ్రూము ఒకటి చూపించాను. అన్నీ చూపించడానికి లేదు. ఇది వంటగది, ఇవన్నీ చూపించుతున్నాను అన్నమాట. చూపిస్తూ ఇలాంటి పరిస్థితులు నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా నాకు బట్టలు లేవు, ఏమీ లేవు. మా చెల్లి ఉంది, మా చెల్లి 2 డ్రెస్సులు ఇచ్చింది. డ్రెస్సులు వేసుకొని స్నానం చేసి బట్టలు వేసుకుందాం అంటే ఒక్క డ్రెస్ కాదు కదా, టవల్ కాదు కదా, ఏమీ లేవు. పోనీ అక్కడ జాకెట్లు కుట్టించుకుందామంటే వాళ్ళు 15 రోజులకి ఇస్తానంటున్నారు జాకెట్లు. అర్జెంటుగా ఇచ్చేవారు వాళ్ళు కూడా ఎవరూ లేరు. మా చెల్లి జాకెట్ ఒకటి కొంచెం కుట్లేసి ఇచ్చిందండి. ఇస్తే ఒక చీర కట్టుకున్నాం, ఒక్క చీరే. నేను తీసుకెళ్ళిన చీర ఉతుక్కొని మళ్ళీ ఇస్త్రీ చేసుకొని ఆ చీర, మా చెల్లి చీర ఒకటి, ఒక జాకెట్టు. 15 రోజులు అక్కడ ఉంటే ఒక చీర ఒక జాకెట్తో 2 డ్రెస్సులు, మా చెల్లి ఇచ్చిన 2 డ్రెస్సులతో అలా కాలక్షేపం. 2 నైటీలు మా చెల్లి కొనుక్కొచ్చింది. ఆ నైటీలు నైట్ వేసుకోవటం అన్నమాట. ఇంత దారుణమైన ప్రయాణం నేను ఎప్పుడూ చేయలేదు. ఎక్కడికైనా వెళ్దామంటే కూడా ఏం చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి, బట్టలు లేవు, ఏమీ లేవు, ఎలా అనేసి ఎంత బాధపడ్డానంటే చాలా బాధపడ్డానండి. ఇంకా పిల్లలైతే ఎక్కడికైనా వెళ్దాము వెళ్దాము అంటే ఇంకా అక్కడే కాబట్టి ఎవరు చూడరు కదా అని డ్రెస్సులు వేసుకొని ఇంకా బయటకు వెళ్ళిపోయేదాన్ని అనమాట. అందుకని ఒక ఫోటోలు కూడా సరిగ్గా తీసుకోలేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా మనిషిని కనపడకుండా అలాగే పిల్లలు ఫోటోలు తీశారన్నమాట. ఇది మా చెప్పాను కదండి, మా వియ్యపురాలు గారి ఇల్లు. ఇక్కడ మా చెల్లెళ్ళు కూడా ఉంటారని చెప్పాను కదా. వాళ్ళకి వీళ్ళకి ఒక 20 కిలోమీటర్స్, అంటే ట్రైన్లో అయితే 20 కిలోమీటర్స్, ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుందండి వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి కారులో వస్తే. చాలా దగ్గరలోనే ఉన్నారు. అంటే వీళ్ళిద్దరూ చాలా ఫ్రెండ్స్ అనమాట. ఆ ఫ్రెండ్షిప్ వల్లే మా అబ్బాయికి, అంటే మా అక్కాళ్ళ అబ్బాయి ఉన్నాడని మా చెల్లి, మా అక్కాళ్ళ అమ్మాయి ఉందని ఈవిడ, వీళ్ళిద్దరు మాట్లాడుకొని వీళ్ళిద్దరికి పెళ్లి చేశారన్నమాట. వీళ్ళు ముంబైలోనే ఉండేవారు, అక్కడ బిజినెస్ చేసేవారు. మా కోడలు వాళ్ళు కూడా వాళ్ళ నాన్నగారు ముంబైలో పోర్ట్లో ఉద్యోగం చేసేవారు అనమాట. అక్కడ స్థిరపడిపోయారు. వీళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడిపోయారు. చాలా పెద్ద ఇల్లు కట్టుకున్నారు. ఇంట్లో ఉండేది ఇద్దరేనండి, పని వాళ్ళు మాత్రం నలుగురు ఉంటారు. ఎందుకంటే ఇంత ఇంటిని మెయింటైన్ చేయటం అంటే చాలా కష్టం. ఆవిడకి ఆరోగ్యం కూడా బాగాలేదు ఇప్పుడు, అంటే డయాబెటీస్ వల్ల కొంచెం ఇబ్బంది అయిపోయింది మొన్న.
చాలా అనారోగ్యం పాలైపోయారు. అన్ని పనులు ఎవరొకరు చేసి పెడుతూ ఉండాలన్నమాట. ఇంకా ఆయనకు కూడా ట్రావెల్స్ అయ్యి ఉన్నాయి ఇక్కడ. అన్నీ తెలుసు. మేము కూడా ఊటీ వెళ్ళాలనే ప్రయత్నంలో అన్నీ కూడా అరేంజ్ చేశారు. మేము వచ్చిన తెల్లారే ఇంకా యుద్ధం మొదలైందండి. యుద్ధం మొదలైతే ఇంకా వెళ్దాం వెళ్దాం అనుకునేసరికి అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత అక్కడ ఫ్లవర్ షో అన్నీ జరుగుతున్నాయంట. చాలా ఎక్కువ మంది జనం ఉన్నారు. ఎక్కువ గుంపులు ఉన్న చోటికి, ఎక్కువగా జనం ఉన్న చోటికి క్లౌడ్ వెళ్ళొద్దని చెప్పారు. అందుకని చెప్పి ఇంకా మేము ఆలోచించాం, పిల్లల్ని తీసుకొని వెళ్ళటం ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో అని. అయినా అక్కడ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. కార్లు ఇంకెక్కడో ఆపేస్తున్నారంట. ఇంకా దూరం నడవలేము, ఎక్కువ దూరం ఉండలేము, వెళ్ళలేమని చెప్పి ఇంకా ఆగిపోయామన్నమాట. క్యాన్సిల్ పెట్టుకున్నాము. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వెళ్దాం. నేను కూడా బట్టలు లేవు కదా, నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, ఎక్కడికైనా వెళ్ళాలని ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. ఇంకా ఈ ఇంటి దగ్గర ఒక వారం, ఆ ఇంటి దగ్గర ఒక 4 రోజులు అలాగుండి ఇంక తిరుగు ప్రయాణమే. తిరిగి వచ్చేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా రిజర్వేషన్ ముందే చేయించాము. అవే బోగీలు అయితే అక్కడ నుంచే బయలుదేరుతుంది కాబట్టి ట్రైను మాకు అంత ఇబ్బంది లేకుండా అయిపోయిందండి. అలా ప్రయాణం చేసామన్నమాట. ప్రయాణాల్లో చాలా ఇబ్బందులు ఉంటాయండి. పోయిన సంవత్సరం అయితే అరకు వ్యాలీ వెళ్తే ట్రైన్లో వెళ్ళాలని బయలుదేరాం, కార్లు మానేసి. ఆ ట్రైన్లో దిగేటప్పుడు కాలు జారిపోయింది నాకు, అంటే చీర అడ్డం పడింది, అంతే ప్లాట్ఫామ్ మీద పడిపోయాను. ట్రైన్ కదిలిపోతే నా కాలు మొత్తం వెళ్ళిపోయేది అనమాట. అంత ప్రమాదం నుండి తప్పించుకుని చాలా జాగ్రత్తగా, అంటే విరిగిపోయింది కాలు అనుకున్నాను నేను. ఈ డయాబెటీస్తో ఈ కారు విరిగిపోతే ఇంక రాదండి, ఇంక మంచానికి పరిమితం అయిపోతాం అన్నమాట. అందుకే ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్దవాళ్ళతో పిల్లలతో కూడా చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేయాలి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. వాళ్ళు మనకంటే ముందు వెళ్ళిపోవటం, ఎక్కడైనా ఏ బీచ్లో అక్కడ ఆ సముద్రాల్లోకి వెళ్ళటం, లేదా మనకంటే ముందుగా పరుగులు తీయటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ప్రమాదాలు ఎదురవుతూ ఉంటాయన్నమాట. అందుకని జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో డ్రెస్సులు వేసుకోవటం తప్పేం కాదనిపించింది నాకు. ఎందుకంటే చీరలు అడ్డం పడిపోతూ ఉంటాం ఒక్కోసారి. ఫాస్ట్గా నడవాల్సి వచ్చినప్పుడు, ఆ ట్రైన్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు, ఎందుకంటే అవి జనం ఎక్కి దిగేటప్పుడు ఏమవుతుందంటే ఆ మెట్లు అరిగిపోయి ఉంటాయి అన్నమాట. మనం గబుక్కున మన చెప్పు గ్రిప్పు తప్పిందంటే ట్రైన్ ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ పడిపోతూ ఉంటాయి. ఇలా చాలా ప్రమాదాలు జరిగినాయి. మొన్న ఈ మధ్య ఒక ఆవిడ కూడా చనిపోయారు, వైజాగ్ అనుకుంటా. చాలా ప్రమాదం జరిగింది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇల్లు చూశారు కదా, నచ్చింది కదా. గార్డెన్ చూపెడతానండి. లాను చాలా రకరకాల మొక్కలు ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాను చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చిన్న కామెంట్ పెట్టండి. Thank you అండి.